నమస్తే, N99 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోనికాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. సొసైటీ చైర్మన్ లీలా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోతు రామ్దాస్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరియు బీఆర్ఎస్ పార్టీ నుండి పలు గ్రామాల నుండి 300 మందిని కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బీజేపీని ఓడించాలని ఓట్ల కోసం రామ్ మందిరం ముందు పెట్టి ఓట్లు అడుగుతున్నారని అన్నారు. పార్లమెంట్ ఎలక్షన్ లో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయ రఘురాం రెడ్డిని ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎలక్షన్లలో భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మార్క్ఫెడ్ మాజీ వైస్ చైర్మన్ బొర్ర రాజశేఖర్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మాలోత్ మంగేలాల్ నాయక్, జిల్లా నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేస్తూ ఇలా కార్పొరేట్ వ్యవస్థ నడిపిస్తున్న నరేంద్ర మోడీని కూడా రేపు 13వ తారీఖు మీ అమూల్యమైన ఓటుతో ఈ దేశం నుండి తరిమే విధంగా మీరందరూ నడుము కట్టి చేయి చేయి కలిపి చేయిని అధికారంలోకి తీసుకురావాలని మనం అందరం ఇలా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా ఈ రోజు మండల వ్యాప్తంగా కొంతమంది జాయినింగ్స్ కార్యక్రమాలు వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేగా నలుగురున్న ఐదుగురున్న పార్టీని నిలబెట్టి ఈ రోజు అంతా మీరంతా పార్టీలోకి వచ్చి మేము పార్టీ మీతో పాటు మేము కూడా పనిచేస్తామని మీ వచ్చిన అందరు ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు.